కాంగ్రెస్ పార్టీకి ఆకుల వెంకటరమణ రాజీనామా చేశారు. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రచార చైర్మన్, కాకినాడ సిటీ అధ్యక్షుడు వంటి పదవులను చేపట్టిన ఆకుల బుధవారం పదవీ రాజీనామా చేసినట్లు విలేకరులకు తెలిపారు. స్థానికంగా ఓ హోటల్లో ఆయన రాజీనామా పత్రాన్ని చూపిస్తూ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, సిడబ్ల్యూసి సభ్యుడు ఎంఎం పల్లంరాజు, కాకినాడ జిల్లా అధ్యక్షులు సిహెచ్ పాండురంగారావులకు లేఖ ద్వారా తన రాజీనామాను తెలిపారు.
పార్లమెంట్లో 7 నియోజకవర్గ అసెంబ్లీ వ్యక్తులు, కొత్తగా వచ్చిన వ్యక్తులు, అందులో 4 వ్యక్తులు, వాళ్ళకి ఇంకా సభ్యత్వం కూడా ఉందో లేదో తెలియదు. మొన్న 2 నెలల క్రితం వచ్చిన వాళ్ళు. ఒకటి తుని డాక్టర్ పాండురంగారావు గారు పోటీ చేయకుండా జిల్లా అధ్యక్షుడు, అతను పిఐ అయినటువంటి వ్యక్తికి గ్యాలం శ్రీనివాస్ గారికి ఇచ్చారు. అలాగే పత్తిపాడులో ఉమ్మిడి వెంకట్రావు అన్న వ్యక్తి 10 సంవత్సరాలు బట్టి కష్టపడ్డ వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చిన సత్యనారాయణ అన్న వ్యక్తి వాళ్ళ మిస్సెస్ ఇంకా జడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేస్తుంది, మరి అటువంటి వ్యక్తికి ఇచ్చాడు ఆయన. పిఠాపురం చూసుకుంటే మేడిది సీన్ అని 1989 నుంచి రాజకీయాల్లో ఉండి కరోనా టైంలో కూడా కష్టపడితే వాళ్ళ చిన్నాన్న గారు అతను చిట్టిబాబు గారు అనే వ్యక్తికి ఇచ్చాడు పల్లంరాజు గారు. ఇవాళ రూరల్ చూసుకుంటే 40 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ 2 సార్లు జడ్పీటీసీ చేసి 3 సార్లు మండల ప్రెసిడెంట్ చేసిన పెద్దాటి సుబ్బారాయుడు గారికి కాదనకుండా మరి ఎవరా లక్ష్మి అట, ఆవిడ పిల్లి చిన్నగారు మిస్సెస్ అట, ఆవిడ వచ్చి 2 నెలలు, ఈ మీడియా వాళ్ళకు కూడా తెలుసు ఎప్పుడు వచ్చిందో కూడా ఆవిడ, అటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. కాకినాడ తీసుకుంటే ఈ చెక్కా నూకరాజు అనే వ్యక్తి 5 సంవత్సరాలు ఎప్పుడు ఏ కార్యక్రమాలకి పాల్గొనలేదు ఆయన. మరి ఈ విధంగా చేస్తే ఆయన వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్నాడా లేదా అని నాకు అయితే అనుమానం కలుగుతుంది. మేము ఈ రోజు వరకు కూడా పల్లంరాజు గారు అంటే మాకు చాలా ఇష్టం. అయినప్పటికీ కష్టపడిన వ్యక్తులకి ఈ విధంగా అన్యాయం చేస్తే మా రాజకీయ భవిష్యత్తు ఏమైపోద్ది? ఒక్కసారి ఈ మీడియా ద్వారా ప్రజలు కూడా గ్రహించాలి. ఈరోజు మరి ఎంతో మంది సీనియర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టకుండా, కనీసం ఒక మీటింగ్ పెట్టకుండా ఏకపక్షంగా తీసుకున్నాడు ఆయన నిర్ణయం.
మాకు ఇండియా కూటమిలో రాహుల్ గాంధీ గారు ప్రధాని అవ్వాలని ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి మరి భారత ప్రధాని అవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీలో అనేక కార్యక్రమాలు చేసాం. ఈరోజు చాలా బాధాకరమైన సంఘటన ఏంటంటే కాంగ్రెస్ పార్టీని ఎదగకుండా చేసిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఈ జిల్లాలో ముందుగా మల్లిపూడి రాంబాబు గారు. ఈయన చెప్పుడు బట్టి మాటలు ఇన్ని పల్లంరాజు గారు ఈ నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పల్లంరాజు గారు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ఆయన. ఏదేమైనప్పటికీ మమ్మల్ని అంత అవమానపరిచినందుకు కాంగ్రెస్ పార్టీ పదవులకు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ మరి ఈరోజు మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి ఈ రోజుతో మా కాంగ్రెస్ పార్టీ ఉన్న అనుబంధం మరి రిజైన్ ద్వారా తొలగిపోయిందని తెలియజేస్తూ.